గురుగారు.
Hi students. రేయ్, నువ్వు వెళ్ళి లంచ్ టైం హాట్ క్యారియర్ తీసుకుని రా. చికెన్ లెగ్స్ కంపల్సరీ ఉండాలి. భోజనం చేశాక half an hour rest. Evening shift to Birla Mandir. Okay, go.
Okay sir.
లే తప్పుకో.
రండి సార్, రండి.
ఏంట్రా టెంపుల్ దగ్గర రష్ లేదు?
మహానాడుకి వెళ్ళారండి.
ధర్మం చేయండి బాబు, ధర్మం.
నమస్కారం డాక్టర్ గారు, బాగున్నారా?
రండి కూర్చోండి. ఏంటో వీక్లీ వన్స్ వస్తారు, ఎంతమంది పోయారో ఎంతమంది పోయేటట్టున్నారో డీటెయిల్గా రాసుకెళ్తారు.
ఏదో మీ హస్తవాస అలాంటిది. మీరు చెయ్యి పట్టుకుంటే చాలు నాడి టక్కన అయిపోద్దని టౌన్ అంతా పెద్ద టాకు.
ఏదో మీ అభిమానం.
డాక్టర్ గారు, నాకు బతకాలని లేదు, చచ్చిపోతాను.
Very good.
అలాగా? అయితే కూర్చోండి, మంచి విషయం రాసిస్తా.
చెప్పండి, ఎప్పుడు పోతారు, మీ అడ్రస్ ఏంటి?
ఎందుకండి?
ఎందుకేంటండి, మీరు పోయిన మూడో రోజున చిన్నదినం, పదకొండో రోజున పెద్ద దినం, నెల గడిస్తే మాసికం, సంవత్సరం గడిస్తే సావత్రికం. Four days whole family full meals. చెప్పండి అడ్రస్.
లోపలికి వెళ్ళి కూర్చో, వెళ్ళు.
నేను వచ్చి అడ్రస్ తీసుకుంటాను, వెళ్ళు. నెక్స్ట్.
డాక్టర్ గారు అండి, రేతి నుంచి చలిజ్వరం చంపేస్తుందండి. ఇయ్యాలో రేపు అన్నట్టుకుందండి ప్యాను.
వెరీ గుడ్, ఇదొక కేసు
మీకోసమే. ఒరే ఇగో ఈ రెండు టాబ్లెట్లు వేసుకో.
ఎప్పుడెప్పుడు వేసుకోమంటారండి?
అది కూడా డాక్టర్ గారు చెప్పాలేంటాయా? రాత్రికి ఒకటి వేసుకుని పడుకో, ఒకవేళ పొద్దున్నే లేస్తే రెండోది వేసుకో. వీడి అడ్రస్ మీ దగ్గర ఉంది కదా. నెక్స్ట్.
రావయ్యా రా.
డాక్టర్ గారు, పన్నెండేళ్లలో పది మంది పిల్లలు పుట్టేశారండి. ఇక పుట్టకుండా ఉండాలంటే ఏడ్స్ చేయమంటారండి?
ఇంకేడు చేయకు.
ఏటి చేసినా పుడతారు.
అయితే ఇక ఏడ్స్ చేయను.
Waste candidate, అవును కానీ డాక్టర్ గారు, నాకు డౌట్ అండి.
పరమ వేస్ట్. ఏంటి?
శ్మశానం పక్కనే హాస్పిటల్ కట్టారండి మీరు?
అక్కడే పొరపడతారు. మన హాస్పిటల్ పెట్టాకే శ్మశానం వచ్చింది.
అంటే గంటకొకడా?
కాదు, ఈ మధ్య స్పీడ్ పెరిగింది. హాఫ్ అన్ అవర్కి ఒకడో.
ఓహో,
అదిగో వీడెవడో పావు గంటకే పోయాడు.
పోయాడా? అయితే వాడి దగ్గర అడ్రస్ కలెక్ట్ చేసుకుంటా.
వెళ్ళిపో, ఫుడ్ ఫ్రీ ఫుడ్ కొట్టాయి ఎల్లో.
ఎంత మంచి డాక్టర్ గారు మీరు. అయ్యి బాబు,
పుట్టుగుడ్డని బాబు, గుడ్డితే గుడ్డని వంద రూపాయలు ఇసుకో బాబు. పుట్టుగుడ్డని బాబాయ్, ధర్మం చేయండి.
పాపం గుడ్డోడు అంట, దానం చేద్దాంలే. ఎవడో ధర్మాత్ముడు సల్లే దానం చేశాడే, మనం ఇది కాదులే, ఇచ్చేద్దాం.
ఎక్స్క్యూజ్ మీ, రూపాయి not acceptable, minimum ten rupees.
అదేంటయ్యా పుట్టు గుడ్డోడు అన్నావు కదా, ఎలా కనపడింది?
అవును బాబు, పుట్టినప్పుడు గుడ్డునే, ఆ తర్వాత ఆపరేషన్ చేయించుకున్నానుగా.
ఈ ఫేస్ ఎక్కడో చూసినట్టుంది.
చూసావు?
ఏడిపించడానికి ఎవడో దొరకడేటి పొద్దుటని. దొరికే దొంగ. ఆగండి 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 గురుగారు, పనుంది. ఎప్పుడు చూసినా కొంపలు ములిపినట్టు ఒకటే పరుగు. ఏంట స్పీడు?
నో టైం, జీవితం క్షణికం. చచ్చేలోగా ఎంత ఫుడ్ తినాలి. ఒక సెకండ్ మిస్ అయితే ఒక పెళ్లి మిస్ అవుతాను, ఒక సెకండ్ మిస్ అయితే ఒక గృహ ప్రవేశం మిస్ అవుతాను. వదిలిపెట్టి లంచ్కి టైం అయింది. గొబ్బిళ్ళ వారింట్లో గొట్టం కాజాతో ఫుల్ మీల్స్ మిస్ అవుతాను. తక్కువ
ఆగండి గురుగారు, అసలే ఆషాఢ మాసం, పెళ్ళిళ్ళు ఉండవు. ఎలా మెయింటైన్ అవుతున్నారు?
పెళ్ళిళ్ళు లేకపోతే సంస్థాడరా? పెళ్ళిళ్ళు లేకపోతే తద్దినాలు ఉండవా? నీకు చెప్పి సంస్థాడతారా?
అమ్మని
నీకు చెప్పి మరణిస్తారా? పెళ్ళిళ్ళకి ముహూర్తాలు కానీ వీటికి ముహూర్తాలు ఏంట్రా? తప్పుకో తప్పుకో తప్పుకోరా బా, వదలరా.
ఆగండి గురుగారు. అసలు ఎందుకు గొడవ అంతా? మీ మామగారి దగ్గర నుంచి మారుతి గారు కొట్టేయాలి కదా మీ లైఫ్ అంబిషన్, అది కొట్టేయండి. అప్పుడు పరిగెత్తకలేదు, హ్యాపీగా కారులోనే భోజనాలు అన్ని కవర్ చేసేచ్చు.
కరెక్టేరా, కానీ ఎన్ని రకాలుగా అడుక్కున్నా మా మాంగారు నాకు లొంగట్లేదే.
Very good very good. అందుకే మామూలు నుంచి ఎలా అడుక్కు తినాలో నేర్పడానికి కొత్తగా మన ఊళ్ళో కాలేజ్ పెట్టారు.
రియల్లీ?
ఆ దాని పేరు బెస్ట్ కాలేజ్ ఆఫ్ ముస్ట్ ఎడ్యుకేషన్.
ఇదిగోనండి ఫీజు. మరి పాఠాలు ఎప్పుడు చెప్తారండి?
సార్ చెప్తారండి.
I see.
Good morning sir.
Admissions in our college? No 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 seats.
వీడా?
Apply for next year.
వీడు బస్ స్టాండ్లో ముష్టాడు కదా, ఆడికి నువ్వు జడుస్తావేంటి?
Shut up. ఆయన ఈ కాలేజీకి ప్రిన్సిపాల్ అండ్ చైర్మన్.
వీడా?
వీడా కాదు, వీరా అనాలి. గెటప్. గురువు దైవంతో సమానం. చెంపలేసుకోలేకపోతే కళ్ళు పోతాయి.
ఓకే.
నా చెంపలు కాదు, నీ చెంపలు. రా, పాఠాలు నేర్చుకుందు గాని.
వీడు నాకు పాఠాలు చెప్తాడా?
షటప్. మావని అల్లుళ్ళు ఎఫెక్టివ్ గా ఎలా అడుక్కోవాలో మా ముష్టోళ్ళ కంటే బాగా నేర్పేవాడు ఈ భూప్రపంచం మీద ఇంకా పుట్టలేదయ్యా. అరే ఎవడ్రక్కడ, వీడిని మేకప్ రూమ్ కు తీసుకెళ్లి గెటప్ చేంజ్ చేసి తీసుకురా.
సార్
ఏ నా అన్నానికి ఏం తక్కువైందని?
తక్కువైందని కాదమ్మా, ఎక్కువ అయిందని. రే, అరటి పళ్ళు తెచ్చి వేళ్లకు పూసి బాగా కుంకుమ అద్దాలి.
సార్
ముఖానికి మొత్తం బూడిద కొట్టి కాటుక బాగా పూయాలి. అప్పుడు అచ్చం కుష్ఠోళ్ళ తయారవుతాడు.
అలాగే సార్, అలాగే సార్.
షర్టిప్పు.
ఏ బాగానే ఉంది కదా.
వారిని బాగుండే వద్దు కదా, అదే కదా ప్రాబ్లం. షర్టిప్పు విప్పో.
నేపనా చెప్పనా చెప్పనా?
విప్పవా? చెప్తే వినవుగా.
మొన్న ఉగాదికే మా మామ ఇది కొని పెట్టాడు నాకు.
ఏం పర్వాలేదు లేవా, మీ మామతో చెప్పి బిగ్ షర్ట్ నుంచి ఓ పాతి షర్ట్ తెప్పించిస్తా. ప్యాంట్ ఇప్పు.
బాబాయ్ నా మానం
మానవా? అయినా మానవం. విప్పు.
నేపను బాబు, సిగ్గు బాబు నాకు.
సిగ్గా? మీ మామని పండ్ల పొడి దగ్గర నుంచి పక్క దుప్పటి దాకా అడుక్కునేటప్పుడు లేని సిగ్గు ప్యాంట్ ఇప్పడానికి వచ్చిందా బాబు? రే, వీని అర్జెంటుగా తీసుకెళ్ళి గెటప్ చేంజ్ చేసి తీసుకురా, ప్రాక్టికల్స్ బయలుదేరాలి.
అక్కర్లేదు, నా డబ్బులు నాకు ఇచ్చేయండి, నేను వెళ్ళిపోతాను.
నీ డబ్బు నీకా బాబు? మా కాలేజీలో ఫీజు కట్టాక తిరిగి ఇవ్వం, మనిషిని కూడా ఇంటికి వెళ్ళనీయం బాబు. చచ్చినట్టు మా విద్య నేర్చుకోవాల్సిందే. రా నేర్చుకుందుగానే.
నేను రాను, వెళ్ళిపోతాను బాబాయ్, నన్ను వదిలేండి బాబాయ్, బాబాయ్ వదిలేండి బాబాయ్.
ఎక్కడికైనా వెళ్ళిపోయింది నువ్వు. డియర్ స్టూడెంట్, ముందు నేను అరుస్తాను, సేమ్ మోడ్యులేషన్లో నువ్వు అరవాలి.
ఎస్, చించేస్తాను.
చినుకుతా? అయితే ఓకే.
ఓకే.
Come on action. అమ్మా మాదాకాలం తల్లి.
ఈ మాత్రం దానికి ట్రైనింగ్ కావాలా? మామ్మీ, ఓ మామ్మీ, మాదా కావడం మామ్మీ, వెరీ హంగ్రీ నో యాంగ్రీ. కొట్టేవేటనా?
లేకపోతే నువ్వేనా సొంత కొడుకు అనుకున్నావా? మమ్మీ మమ్మీ హంగిరి జంగిరి. రేయ్, ముష్టి వెదవి ముష్టి వెదవలా ఉండు, లిమిట్ దాటకు. నేను చెప్పింది విను, చెప్పినట్టుగా అను. Come on action. మాదాకాలం తల్లి.
గురువు గారు, shall I change the dialogue? Because convent చదువులు కదా, కమ్మగా ఇంగ్లీష్లో కొట్టను.
చెప్పించు కొడతారు, అర్థం కాక.
ఏ ఓహో,
నేను చెప్పింది చెప్పినట్టుగా చెయ్యి.
మాదాకాలం తల్ దమ్మదా
అన్నం తెస్తుంది. దామ్మా దా.
చల్లగా ఉండమ్మా.
అన్నం ఏంటమ్మా ఇలా చిమిడిపోయింది? మీరు గాను ఉండేరా నిన్న?
అవునయ్యా, అయ్యగారు ఊరెళ్ళారు.
అమ్మా అమ్మా అయ్యగారిది మాసిపోయిన చొక్కా ఉంటే ఒకటి ఇయ్యమ్మా. మళ్ళీ కొట్టేవాడన్నా.
అది లెసన్ నెంబర్ టూ. ముందు ఫుడ్ అడుక్కోవడం నేర్చుకో, ఆ తర్వాత గుడ్డ. రేయ్, సిలబస్ జాగ్రత్తగా ఫాలో అయ్యావా ఓకే, లేకపోతే నా ముష్టి కాలేజీ నుంచి డిబార్ చేస్తానేమనుకుంటున్నావా? పదా పక్కడికి వెళ్దాం. బాధమంటుంటే రేయ్, అమ్మ అనే పదం కడుపు లోపల నుంచి రావాలి, గుర్తుంచుకో. కానీ ఆ
అమ్మా కడుపులో ఎలకలు పరిగెడుతున్నాయి, తింటాక ఏదన్నా పెట్టమ్మా.
ముండబ్బి పట్టుకొస్తున్నా.
ఒరే తమ్ముడు, కరెక్ట్ గా ఫాలో అవుతున్నావు, లైన్లో పడ్డావు రోయ్.
ప్లీజ్ అయిపోయింది, బిర్యానీ తెస్తుందేమో.
అడుగు.
ఏంటిది? ఏంటమ్మా ఏంటమ్మా ఇది?
ఎలకల మందు.
నడురా నడు. యాక్షన్ బాబు.
ధర్మం చెయ్యండి బాబు.
ఆడాళ్ళు ఎవరో లేరు, పైకెళ్ళు.
రండి పైకి వెళ్దాం, ఆడవాడు పైన ఉన్నారంట, రండి రండి. ఏంటంటే లాగేస్తున్నారా?
ఎక్కడికి రా పైకి ఎగేసుకుపోతున్నావు?
పైకి వెళ్ళమన్నాడు కదా.
పైకి వెళ్ళమంటే ఈ పైకి కాదు, పక్కింటికి. ఊరే ముష్టి లాంగ్వేజ్ నువ్వు ఫాలో అవడానికి చాలా టైం పట్టేట్టుదిరా.
అలాగా, మీరంటే ముష్టిలో ముదిరిపోయారండి మరి.
యా
సరే కానీ ఎదురింట్లోకి వెళ్ళిపోదాం పదండి.
కొట్టనంటే రే, ఎదురింట్లోకి కాదురా, ఎదురింటికి.
ఏ ఓహో,
అది ముష్టి భాష అంటే. నడు పక్కడికి వెళ్దాం. రే రే రే, అంత వెనకబడిపోతే బొచ్చడని పాఠాలు ఉన్నాయి. సిలబస్ ఎప్పుడు కంప్లీట్ అవుద్ది?
మీరు అలా కోపడకండి గురుగారు, ఇది మా కాలనీ, ఈ కాలనీకి నేను ప్రెసిడెంట్ని. ఎవడన్నా నన్ను చూసి గుర్తుపట్టాడు అనుకోండి.
కొంపలే మునగవు.
ఏ
అసలు ఈ వేషంలో నువ్వు ఎలా ఉన్నావో తెలుసా? ఈ కాలనీ వాళ్ళే కాదు, మీ ఆవిడ చూసినా నిన్ను గుర్తుపట్టదు. కావాలంటే వెళ్ళి ఒకసారి అద్దంలో చూసుకో.
అంత వెరైటీగా ఉన్నానా?
వెరైటీయా వెరైటీ నరా రా చెప్తా. అర్థమైంది కదా, నన్ను ఫాలో అవుతున్నావు కదా?
అమ్మో మా ఆవిడ ఎక్కడికి వెళ్తున్నావు? ఏమే ఊపుకుంటా వెళ్తాం అక్కడికే.
మా ఆయనే అడగడు, నువ్వెవడవిరా?
అలా ఇచ్చిందేంటి
రుజువైందా మన మేకప్ టాలెంట్?
మా ఆవిడ గుర్తుపట్ల?
రెడీయా? యాక్షన్.
అమ్మా ఫ్రిడ్జ్లో ఏమన్నా ఉంటే పెట్టు తల్లే, ఆకలేస్తుంది.
ఫ్రిడ్జ్ అంతా ఖాళీ, అలా ఎలవయ్యా.
ఫ్రిడ్జ్ ఖాళీగా ఉందమ్మా, అయితే బొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టమ్మా, పొద్దున్నే వచ్చి తీసుకుని చల్లగా తింటాం.
ఏమ డెవలప్ అయిపోయావురా మా బుజ్జి, మా కన్ను.
అమ్మా ధర్మం చేయి తల్లే.
ఇదిగో ముష్టపాయ్ ముష్టపాయ్, కంచాలన్నీ కడిగి తగలెట్టాక మా అత్త ఆడబిడ్డ తగలడ్డారు. నీ బొచ్చుల కూడు ఈ గిన్నెలో తగలై. ఏంటి అలా చూస్తావు? వెయ్యి రేపు అడ్జస్ట్ చేస్తాలేవయ్యా. వెయ్యి వెయ్యి తొందరగా వెయ్యి వయ్యా. బాయ్.
ఈ రివర్స్ ముస్టేంట్ గురువా,
ఈ టాపిక్ నీకు ఎయిత్ లెసన్ లో కానీ రాదు. నువ్వు చాలా లేతమ్మా, ఇంకా నువ్వు అర్థం చేసుకోవడానికి చాలా టైం ఉంది. ఇంకా ఐదారు పాఠాలు ఉన్నాయి, పద వెళ్దాం.
ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా?
ఉంటారమ్మా, కలికాలం. రా, నువ్వు బాధపడకరా.